అయ్య బాబా,
జై బాబా. నమోస్తునంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. సహస్రకోటి యుగధారిణే నమః. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానాం వర్షిష్టాంతేవ సదృశి గణైరావృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. అవతార్ మెహర్ బాబా కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రీ దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. ఈరోజు నేటి యుగావతారుడైనటువంటి అవతార పురుషుడు, ప్రేమావతారుడు అయినటువంటి శ్రీ మెహర్ బాబా వారి యొక్క దివ్య ప్రేమ మనల్ని ఈ కార్యక్రమానికి ఆకర్షించింది.
కంజిరే పక్క పెట్టమనండి.
చెప్పాలంటే ఆయనే పిలుచుకున్నారు మనల్ని కూడా.
కూర్చుంటారా అని కూర్చుంటారు కదా, కూర్చుంటారు కదా.
అందుచేత ఈ కార్యక్రమానికి శ్రీ ముదునూరి పద్మనాభరాజు గారు దంపతులు ఇక్కడ ఈ కార్యక్రమం జరగడానికి వారు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ ఇప్పటికీ అవకాశం కలిగినందుకు వారికి బాబా ఆ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మెహర్ బాబా యొక్క పాద పద్మములకు. అలాగే ఆయనకు కృప లేకుండా ఏమీ జరగదు. అంచేత ఇక్కడ ఎప్పటి నుంచో వాంఛితం బాబా కార్యక్రమం ఇక్కడ నిర్వహించబడాలని. గతంలో వారి ఇంటి దగ్గరే ఇరవై ఏళ్ళు పాతికేళ్ళ క్రితం పెట్టాం, పాత ఇంటి దగ్గర ఉండగా. అప్పటి నుంచి కూడా మెహర్ బాబా వారి యొక్క ప్రవచనాలు, మెహర్ బాబా గురించి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ తెలుసు. కానీ క్రమక్రమంగా ఏమవుతుందంటే మధ్యలో ఈ గ్యాప్ రావడం, మళ్ళీ ఇప్పుడు ఈ అవకాశం మళ్ళీ మనకు బాబా ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఎందుకు ఏమిటంటే మెహర్ బాబా వారి యొక్క, ఇంతకీ మెహర్ బాబా వారు ఎవరు అందరికీ తెలుసు. ఈ కాలపు అవతార పురుషుడు, సర్వ అన్ని అవతారములు దాల్చింది నేనే అని తెలియజేశారు. ఎందుచేతంటే భగవంతుడు ఈ మానవాళిని ఉద్ధరించడం కోసం, పురోగమింపజేయడం కోసం, అందరినీ కూడా వారి వారి యొక్క నిజగమ్యాన్ని చేర్చడం కోసం భూమి మీద పదే పదే అవతరిస్తూ ఉంటారు. అప్పటికి వరకు ఉన్నటువంటి ఆటంకాలను తొలగించి దానికి తరుణోపాయాన్ని అందించి ధర్మ ధర్మాన్ని ప్రతిష్ఠితం చేయడానికి, అధర్మాన్ని అధిగమింపజేసి ధర్మయుతమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ఈ మానవాళికి అవసరమైనటువంటి సందేశాన్ని, అవసరమైనటువంటి సహాయాన్ని అందించడానికి ఒక రూపం ధరించి మన మధ్యకు వస్తూ ఉంటారు. అందుచేత ఈ భగవంతుడు మరి ఇక్కడ మెహర్ బాబా మరి రాముడు, కృష్ణుడు, క్రీస్తు, ముహమ్మద్ ప్రవక్తగా వచ్చి అన్ని అవతారములు దాల్చింది నేనని తెలియజేసినప్పుడు మెహర్ బాబా భగవంతుడు ఒక రూపం ధరించి మన మధ్యకు వచ్చారంటే మరి ఏం తెచ్చారు? మరి అంతమంది అవతార పురుషులు వచ్చారు కదా, మళ్ళీ ఈయన వచ్చి కొత్తగా ఇచ్చింది ఏమిటి అంటే బాబా తెలియజేశారు, ఇప్పటి వరకు నేను అన్ని అవతారాల్లోని బోధించాను, ఇప్పుడు నేను బోధించడానికి రాలేదు, చెప్పదలుచుకున్నదంతా చెప్పేశాను. ఎందుకంటే శ్రీరామచంద్రుడిగా వచ్చినప్పుడు యోగ వాసిష్టం అనేటువంటి గ్రంథంలో అద్భుతమైనటువంటి రహస్యాలు ఇమ్మడిపడి ఉన్నాయి. ఆ గ్రంథం అంతా కూడా అనుభవైక సిద్ధాంతంతో కూడినటువంటి ఆ రహస్యాలు రామాయణం అంతా కూడా ఉంది. ధర్మాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం శ్రీరాముడు ఆచరించి చూపించాడు. అలాగే కృష్ణ పరమాత్మగా వచ్చినప్పుడు ఇంకా ఏమీ మిగల్చలేదు, మొత్తం అంతా కూడా ఆమూలాగ్రమం ఆయన యొక్క సందేశాన్ని భగవద్గీత రూపంలో మనకు అందించారు, ఆచరణ రూపంలో అందించారు, జీవన విధానంలో అందించారు, ఏ విధమైనటువంటి జీవితం జీవించాలి అని. అయితే ఇక్కడ అయినా సరే ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో తర్వాత బుద్ధ భగవానుడు, జీసస్ క్రీస్తు, ముహమ్మద్ ప్రవక్త వచ్చినప్పటికీ వారు ఎక్కడ కూడా ఆ కాలపు మానవాళిని పురస్కరించుకుని ఏ సందేశం అవసరమో ఆ సందేశాన్ని అందరికీ అందించారు. ఇప్పుడు నేను ఏడవ అవతార పురుషుడిగా నేను ఈ మీ మధ్యకు వచ్చాను. వచ్చినప్పుడు నేను చేసేది ఏమిటయ్యా అంటే, నేను బోధించడానికి రాలేదు, మేలు కొలపడానికి వచ్చాను. మేలు కొలపడం అంటే ఏమిటి? మన యొక్క వాస్తవ స్థితిలో జాగృతపరచడమే ఆయన యొక్క కార్యక్రమము. బాబా అంటారు, నీకు నాకు భేదం ఏమీ లేదయ్యా, నీవు నేను కలిసి మనము కాదు ఒక్కటే అని తెలియజేశారు. అంటే ఒక్కటే అయినటువంటి ఆ భగవంతుని యొక్క స్థితే మనందరం అనుభవానికి తెచ్చుకోవాలి. దానికి బాబా ఏం తెలియజేశారంటే అనేక సందేశాల రూపంలో మనకు అందించారు. అందులో ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకోవాల్సింది మనకి నేను పరి మీకు పరిచయం చేసేది సప్త సత్యములు అని ఒక విషయం తెలియజేశారు. అంటే ఏడు రకములైనటువంటి సత్యాలు, భగవద్ అనుభూతిని ఎలా పొందాలి అనేటువంటిది అందులో అంతరార్థం ఇవ్వబడింది. దానికి తెలియజేస్తూ మెహర్ బాబా ఏమన్నారంటే, ఇప్పటి వరకు ఈ కర్మకాండలు, పూజా విధానాలు, ఈ సిద్ధాంతపరమైనటువంటి ఇవన్నీ కూడా ఎన్ని ఉన్నప్పటికీ కూడా మానవుడు తెలియబడకుండానే వాటికి బంధించబడి ఉన్నాడు. అది ప్రయత్నం చేస్తున్నాం, కర్మకాండలు పూజా విధానాలు అనేటువంటి వాటికి అక్కడే బంధించబడిపోయి అక్కడే ఉండిపోతున్నాం. అంచేత ఇవన్నీ కూడా నేను మోక్ష మార్గానికి ఊరికే ప్రాథమిక స్థాయి తప్ప వాస్తవానికి తత్సంబంధించినటువంటి అనుభవాన్ని నీకు ఇవ్వాలంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ సప్త సత్యములను అవగాహన పరుచుకోవాలి. అలాగే ఎన్నో రహస్యాలు చెప్పారు. ఎందుకంటే నేను మానవ రూపం ధరించిన భగవంతుడును, అందరూ నా వద్దకు నేను పిలుపునిస్తూ యావత్తు ప్రపంచం అంతా పన్నెండు పదమూడు సార్లు తిరిగి ఆయన పిలుపుని అందించారు మానవాళికి అందరికీ కూడా. అందుకని ఇక్కడ అందులో భాగంగా మొట్టమొదటిది ఏమిటయ్యా అంటే ఈ సప్త సత్యములు. అప్పుడప్పుడు మన ఈ మన ఇంకా పెద్దలు చాలామంది వచ్చారు కనుక వారు చెబుతూ ఉంటారు. చెప్పిన తర్వాత మధ్యలో ఒక్కొక్క విషయం గురించి నేను కూడా మధ్యలో ఉటంకిస్తూ ఉంటాను. మొట్టమొదటిది ఏమిటయ్యా అంటే సప్త సత్యములు అంటే మొట్టమొదటిది నిజ అస్తిత్వము. నిజ అస్తిత్వం అంటే అంటే భగవంతుడే నిజ ఉనికి కలిగి ఉన్నాడు, అది మొదటిది. రెండవది ఏంటంటే సర్వే సర్వత్రా వ్యాపించినటువంటి ఆ భగవంతుడిని మనం ప్రేమించాలట. ఎలా ప్రేమించాలో మనం ఒక్కొక్కటి చెప్పుకుందాం. రెండవది ఏంటంటే, రెండవ మెట్టు ఏంటంటే ఏడు సోపానాలు తెలియజేశారు, ఏడు మెట్లు. మొదటిది ఏంటంటే భగవంతుడే ఉన్నాడు. రెండవది ఆ ఉన్న భగవంతుని మనం ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి అనేటువంటిది మనం చెప్దాం, చెప్పుకుందాం. మూడవది ఏంటంటే ఆ ప్రేమకు త్యాగము కావాలి. తర్వాత నాలుగో మెట్టు ఏంటంటే జ్ఞానము. ఐదవది ఏమిటంటే సన్యాసము, అంటే నిజ సన్యాసము, నిజ జ్ఞానము, ఇవన్నీ చెప్పారు. తర్వాత కంట్రోల్, ఆరవది ఏమో కంట్రోల్ అంటే నిగ్రహము. ఏడవది ఏమిటంటే అర్పణము. ఈ ఏడు మెట్లు, ఈ ఏడు సోపానముల ద్వారా దైవానుభవాన్ని మనం పొందవచ్చు అని తెలియజేశారు. ఆఖరిది అర్పణ అనేది ఉంది. అర్పించబడితే తప్ప ఆయనలో ఉన్న ఐక్యం కాలేవు, ఆ అనుభూతులు పొందలేవు అని తెలియజేస్తూ మొట్టమొదటి విషయాన్ని మనం ఒక విషయాన్ని చెప్పుకొని, అంటే ఒకేసారి సప్తసత్యాలు అంటే ఇది చాలా సమయం పడుతుంది. ఒక్కొక్కరు చెప్పిన తర్వాత అందులో ఉన్నటువంటి విషయాన్ని మనం మనం చూసుకుందాం, అదే అవగాహన పరుచుకుందాం. మొట్టమొదటిది భగవంతుడు ఉన్నాడు.
సో ఇలా కూర్చో.
మొట్టమొదటిది ఏంటంటే భగవంతుడు నిజ ఉనికి కలిగి ఉన్నాడు.
కెమెరా కర్లేదు,
నిజ ఉనికి కలిగి ఉండడం అంటే అంటే ఉనికి కలిగిన సమస్తమునకు, అంటే నేనున్నాను అనేది నాకు ఒక ఉనికి ఉన్నది, అలాగే ఈ సృష్టికి ఒక ఉనికి ఉన్నది. అంచేత ప్రతి జీవాత్మకి ఒక్కొక్క ఉనికి ఉన్నది, వ్యక్తిత్వం ఉన్నది. ఈ ఉనికి కలిగిన సమస్తములకు ఏది ఆధారమో అదే నిజ ఉనికి అన్నారు. అంటే ఏది ఆధారము? ఈ చరాచర జగత్తంతటికి ఆధారం ఏమిటి? భగవంతుడే ఆధారము. అంచేత ఆ భగవంతుని వాస్తవ స్థితి ఏమిటంటే భగవంతుడు గాడ్ is state అన్నారు. భగవంతుడు ఉన్నాడు అంటే ఉండడమే స్వభావంగా కలిగినటువంటి భగవంతుడు. ఎక్కడున్నాడు ఈయన? సర్వే సర్వత్రా వ్యాపించిపోయి ఉన్నాడు. అంచేత ప్రహ్లాదుడు చెప్తాడు, అంటే భాగవతంలో తెలియజేస్తారు పోతనామాత్యులు, ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతకి చూచిన అందందేగలడు. అంచేత భగవంతుడు లేని చోటు ఏమీ లేదు, ప్రతి అణువణువు భగవంతుడే ఉన్నాడు. ములుగుచ్చడానికి కూడా సందు లేకుండా నిండి ఉన్నాడు ఆ భగవంతుడు. అందుచేత అట్టి భగవంతుడు మనం ఎరుకతో అనుభవానికి తెచ్చుకోవాలి. అందుచేత భగవంతుడు లేని స్థానం లేదు, ఎక్కడ పడితే అక్కడే భగవంతుడు ఉన్నాడు. ఎంత ఉన్నాడంటే చరాచర జగత్తంతా భగవంతుడే వ్యాపించిపోయినాడు. సూర్యచంద్ర నక్షత్రాది మండలాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా భగవంతుని యొక్క స్వరూపమే. భగవంతుడే అంతటా అన్నిటా ఉన్నాడు. అందుచేత అంతటా ఉన్న భగవంతుడు నీ లోపల కూడా ఉన్నాడు. ఇంకా ఎలా ఉన్నాడంటే అసలు నీలో ఎలా ఉన్నాడు? అంతర అంతర్ అంతర్యామిగా ఉన్నాడు. అంతటా భగవంతుడు. ఇప్పుడు సపోజ్ చెట్టు ఉందండి, చెట్టు మనం చెట్టులాగే చూస్తాం కానీ చెట్టులో ఉన్న భగవతత్వాన్ని చూడలేకపోతున్నాం. ఒక పక్షి ఉంది, పక్షిలో భగవతత్వాన్ని చూడలేకపోతున్నాం. అంచేత ప్రతి జీవరాశిలోని పిపీలకాది బ్రహ్మ పర్యంతము భగవంతుడే ఉన్నాడు. అంటే చీమ మొదలు బ్రహ్మం వరకు కూడా ఉన్నది భగవంతుడే, అణువు మొదలు బ్రహ్మాండం వరకు వ్యాపించి ఉన్నది భగవంతుడే. అట్టి భగవంతుడు మనం ఎరుకతో అనుభవించాలి, ఎరుకతో చూడాలి. అందుచేత ఎరుక కావాలంటే నీ లోపల భగవంతుడు ఉన్నాడు. నీ లోపల ఉన్న భగవంతుడిని నువ్వు ఫోకస్ చేయాలి. నీ లోపల నీ లోపల ఉన్నటువంటి ఆ భగవంతుడిని నువ్వు అనుభవానికి తెచ్చుకోవాలి. అంత ఆయన అంతర్యామి పురుషుడు అన్నారు. ఆయన ఇంకా ఏం చేస్తాడంటే జీవాత్మగా అనుభవింపజేస్తున్నాడు మన చేత, సూత్రాత్మగా మళ్ళీ అందరి ఆ లోపల ఉన్నటువంటి ఈ కర్మలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి తారసపడేలాగా సూత్రాత్మ పాత్రధారి అయి ఆయన జీవింపజేస్తున్నాడు, ప్రత్యేగాత్మగా జీవింపజేస్తున్నాడు, పరమాత్మగా కూడా అనుభవింపజేస్తూ ఉంటాడు.
మీరు అక్కడ కూర్చుంటే బెటరు.
ఫైనల్గా మన స్టెప్ అది.
ఎవరు అడ్డు లైటింగ్ సరిపోదు.
అందుచేత అంతటా ఉన్నటువంటి ఆ భగవంతుడిని మనం ఏం చేయాలంటే లోపల ఉన్నటువంటి భగవంతుని మనం గుర్తించాలి.
పర్లే పర్లేదు, వెళ్ళండి వెళ్ళండి. మొత్తం కవర్ అవ్వదు అక్కడ అవుతే ఆయన ఒక్కడే కనపడదు.
అందుచేత నీలో ఉన్నటువంటి ఆ భగవంతుని యొక్క తత్వాన్ని మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం.
ఇలా కూర్చోండి.
ఒక్కొక్కరు మన అందరిలోనే ఉన్నటువంటి వాస్తవ స్థితి ఎక్కడున్నది, అందుకని ఇక్కడ ప్రతి మన అందరిలో ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని మనం తెలుసుకోవడం కోసం ఆయన్ని ప్రేమించాలి అన్నారు. అంచేత ఎలా ప్రేమించాలి అనేటువంటిది ఇవాళ మన సోదరులు చాలామంది వచ్చారు. అంచేత ఒక్కొక్కరుగా వారి వారి సందేశాన్ని అంటే బాబా ఇచ్చినటువంటి ఆ తత్వాన్ని మనకు అవగాహన పరుస్తారు. అంచేత ముందుగా మన నారాయణ గారు వచ్చి భగవంతుని యొక్క ఆ దివ్యత్వాన్ని మనం ఏ విధంగా అవగాహన పరుచుకోవాలి, దాన్ని ఏ విధంగా అనుభవానికి తెచ్చుకోవాలి అనేటువంటి విషయాన్ని మన నారాయణ గారు ఎక్కడి నుంచి అంటే కాకినాడ నుంచి వచ్చారు. పెద్దాడ వారు, పెద్దాడ వారిది. అలాగే పెద్దాడ నుంచి రుద్రరావు గారు, తర్వాత అచ్యుత్ గారు, తర్వాత ప్రసాద్ గారు అందరూ వచ్చారు. అంచేత అందులో మన నారాయణ గారు కాకినాడలో ఉంటున్నారు. అంచేత వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకని బాబా గురించి నాలుగు విషయాలు అంటే ఆ అవగాహన ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. జై బాబా.